ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన జాయింట్ డైరెక్టర్ గారు ప్రొఫెసర్ రాజన్ సింగ్ గారు, సుదీర్ఘంగా ఒక రెండు దశాబ్దాలు ఇరవై సంవత్సరాలు పనిచేసినటువంటి ఇద్దరు ఎన్సీసీ అధికారులుగానే ఉన్నారు. ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మన ఉన్నత అధికారి జాయింట్ డైరెక్టర్ అయినటువంటి రాజన్ సింగ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Supremaker is the maker of supremes. ఆ పేరుని ఆయన సార్థకం చేసుకున్నటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ఆయన స్టూడెంట్స్ ఇంతకుముందు చూసాం, మేడం గారు చదువుతూ ఒక three hundred doctors, engineers, military officers, uniform officers, sub inspectors. దాదాపు నా స్టూడెంట్స్ ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు సబ్ ఇన్స్పెక్టర్స్ సిటీలో, డిస్ట్రిక్ట్స్లో మళ్ళీ కాకుండా. మరి సిటీలో ఆయన సర్వ్ చేస్తూ ఇటు ఇంటర్మీడియట్ నుండి వివి కాలేజీ లోపల ఎన్సిసి అనేటువంటిది ఒక ఆర్మీ వింగ్ అక్కడ ఉండటము, ఓపెన్ యూనిట్ అనేటువంటిది అక్కడ ఉండటం అనేటువంటిది, ముఖ్యంగా విద్యార్థులకు ఎవరికైతే ఫెసిలిటీస్ అనేటువంటివి లేవో ఇంటర్మీడియట్ లోపల కూడా, మరి అదేవిధంగా జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ మేడం గారికి కూడా ఈ సందర్భంగా welcome చెప్తూ, ఇంటర్మీడియట్ లోపల డిగ్రీ లోపల అవకాశం దొరకనటువంటి వాటికి ఆర్మీ ముఖ్యంగా ఎన్సిసి డైరెక్టరేట్ నుంచి ఒక అవకాశం అంటూ కల్పిస్తారు. అవి ఓపెన్ యూనిట్స్. అటువంటి ఓపెన్ యూనిట్స్లో ఆయన సర్వ్ చేస్తూ విద్యార్థులు ఎంతోమందిని, ఎందుకంటే జనరల్గా సండేస్ మాత్రమే పరేడ్స్ ఉంటాయి వాళ్ళకు, సండే టోటల్గా డే. నేను ఏం చెప్తున్నానంటే ఈవెన్ నా డాటర్ కూడా శ్రీ చైతన్య చదివేటప్పుడు ఎన్సీసీలో ఇక్కడ జాయిన్ చేయించాను సార్. నా డాటర్ శిష్యురాలు, she is doing anaesthesia M D. ఎందుకు చెప్తున్నానంటే అట్లా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు వారి అండర్ లోపల, వారి కంట్రోల్ లోపల చదువుకున్నటువంటి. అంటే N C C is nothing but, ఎందుకంటే ఒక డిసిప్లిన్డ్ ఆర్గనైజేషన్. మరి అనేక రకాలైనటువంటి క్యాంప్స్, ముఖ్యంగా డిగ్రీ వారిది పీజీ అయిపోయింది ఎయిటీ సిక్స్లో, మేము ఎయిటీ సిక్స్లో యూనివర్సిటీలో జాయిన్ అయినాము. స్టార్టింగ్ లోపలనే సూపర్ మేకర్ని మనం ఇలా ఈ రకంగా చూస్తున్నాం. ఆయన మిస్టర్ ఆర్ట్స్ కాలేజ్ ఆ రోజుల లోపల is having that physique Mister Arts College. మా సీనియర్ యూనివర్సిటీ డేస్ లోపల మా మామగారితో కూడా చాలా సన్నిహితం ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారు. I'm very glad Malkajgiri college ఒక మంచి నేషనల్ సెమినార్ని కండక్ట్ చేయడము, ముఖ్యంగా ప్రిన్సిపల్ మేడంని, జగన్ని, బ్రిజేష్ని, కోర్ టీమ్ ఏదైతే ఉందో మీరందరూ కూడా ఒక beautiful national level seminar conduct చేశారు. మంచి స్పందన వచ్చింది. ఇలాంటి అవకాశాలని నేను ఒకటి చెప్తున్నాను, how much extension service we are going to be providing. చాలా బాగా చేశారు. ఆ రోజు కూడా I have seen him, Supramakar గారిని నేను చూశాను అక్కడ. చాలా మీ స్టాఫ్ అందరూ వచ్చారు. ఒక బ్యూటిఫుల్ నేషనల్ సెమినార్ని చేశారు with jointly organising with Osmania University, Government Degree College Malkajgiri. మేము అక్కడే ప్రౌడ్గా ఫీల్ అవుతాం because we are under the shade of Commissioner Collegiate Education. మనం అందరం కూడా, ఎందుకంటే ఈ రోజుల్లో మనం కూడా Assistant professor, associate professor and professor, సిఏఎస్లో అన్నీ కూడా on par with the university staff we are also going to be getting. మరి అదేవిధంగా మీ లైబ్రేరియన్ కూడా is a good writer here. Sangisetti గారు చాలా బుక్స్ ఆయన రాస్తూ ఉంటారు చాలా, because is our renowned person making the contribution basically from library science, but is contributing a lot. అట్లా స్టాఫ్కి మరొకసారి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ రకంగా మిత్రులు సుప్రమేకర్తో ఈరోజు కాదు, మాకు దాదాపు ఎయిటీ సిక్స్ నుంచి ఒక అవినాభావ సంబంధం. మంచి is a senior man extending services to the society, specially N C C directorate లోపల మేము క్యాంప్స్ అటెండ్ చేసేది రెగ్యులర్గా, pre R D, R D camps, national integration camps. Because of N C C I could able to see the the border of China. I could able to see the important remotest places of in India with the students, with the cadets. కాబట్టి మిత్రుడు అక్కడక్కడ మేము క్యాంప్స్లో బాగా కలిసేది, పరేడ్ గ్రౌండ్లో బాగా మాకు సన్నిహితము. Is always encouraging the students. భగవంతుని దయ వల్ల ఇద్దరు పిల్లలు కూడా కెనడాలో మంచిగా సెటిల్ అయ్యారు. నేను చెప్తున్నానంటే because ఇంతకుముందు చెప్పారు వాళ్ళు, I have seen pathetic situation. బహుశా వారికి గుర్తుందో లేదో, యశోద, సికింద్రాబాద్ యశోదాలో పాపం he was totally met with a major accident. నాకు తెలిసిన తర్వాత పర్సనల్లీ I went there. మా కజిన్ ఉండేది చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ సిఎంపిసిలో. అప్పుడు మా వానికి చెప్పి కూడా ప్రత్యేకంగా మా కజిన్ కూడా is a good friend, is a sportsman. మళ్ళీ తర్వాత స్పెషల్ డాక్టర్స్, స్పెషల్ ట్రీట్మెంట్ దానికి ప్రత్యేకంగా ఆయనకి ఏంటంటే ఆ స్టేజ్ లోపల ఒక రకమైనటువంటి ఆప్యాయత, అనురాగం అనేటువంటిది మేము మిత్రులుగా కొందరం వెళ్ళడం అనేటువంటి జరిగింది. కాబట్టి is the down to earth man. చాలా బీద పరిస్థితి నుండి కష్టపడి ఇష్టపడి పార్ట్ టైం లెక్చరర్గా అక్కడ చేరుకుంటూ, తర్వాత రెగ్యులరైజ్ అయ్యి, తర్వాత రీడిప్లాయ్మెంట్ లోపల నా దగ్గరకు వచ్చినప్పుడు కమిషనరేట్లో నేను ఒకటే చెప్పాను, because health కూడా సపోర్ట్ చేయట్లేదు, నీకు దగ్గరగా ఉండేటటువంటి కాలేజీ మల్కాజ్గిరి. ప్రత్యేకంగా ఇద్దరం కూడా కలిసి నవీన్ మిట్టల్ సార్ దగ్గరికి అప్పుడు వెళ్ళడం జరిగింది. సార్ కూడా ఇమ్మీడియట్గా చేశారు. ఇక్కడ దాదాపు త్రీ ఇయర్స్ సర్వీస్, ఇక్కడ twenty six years of his service, golden service, still is extending services to the cadets. అటు ఎన్సీసీ కూడా మళ్ళీ is going to be extending his services.